Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
Kalyana Lakshmi చెక్కులు అందుకోవడానికి వచ్చిన మీ అందరికీ మరి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా గౌరవ మంత్రివర్యులు వివేక్ గారిని కూడా నేను కోరేది, మా అక్క చెల్లెలందరూ కూడా తులం బంగారం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు వివేక్ గారు. సో దయచేసి ఆ లక్ష రూపాయలు ఆ రోజుల్లో మీరు మాట ఇచ్చారు, కేసీఆర్ గారు లక్ష ఇస్తున్నాడు, మేము గెలిస్తే లక్ష తులం బంగారం కల్పిస్తామని అన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పారు కనుక దయచేసి ఆ తులం బంగారం కూడా మా అక్క చెల్లెళ్లకు ఇవ్వాలని చెప్పి మీ అందరి పక్షాన నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే మా మంత్రి గారితో ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ మక్కలు కొనడం ఒకటి స్టార్ట్ చేసింది మంత్రి గారు. అయితే మక్కల కొనుగోలు కేంద్రాల్లో ఏమంటున్నారంటే, ప్రతి రైతు దగ్గర ఎకరానికి పద్దెనిమిది క్వింటాల మక్కలే కొంటాము, మిగతాది కొనము అంటున్నారు ప్రభుత్వం. జనరల్ గా ఎకరాకి ఏమైందంటే ముప్పై క్వింటాలు పంటాయి. ఎంత పంటాయి అమ్మా? ఇరవై ఐదు ముప్పై ముప్పై క్వింటాలు పంటాయి. కానీ పద్దెనిమిది కొంటామంటున్నారు. మరి మిగతాది ఎక్కడ అమ్ముకోవాలి? బయటనేమో పదహారు వందలు పద్దెనిమిది వందలే ధర ఉంది. ఎంఎస్పి మక్కలకు వచ్చి రెండు వేల నాలుగు వందలు. అయితే పద్దెనిమిది క్వింటాలే కొంటామనే ఒక నిబంధన పెట్టడం వల్ల మక్క రైతులందరూ బాధపడుతున్నారు. దయచేసి ఎంత పంటే అంత కొనమన్నారు. నార్మల్ గా ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు మక్క పడుతుంది. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మంత్రి గారు మక్కలు పూర్తిగా కొనుగోలు చేసే విధంగా కృషి చేయాలని చెప్పి గతంలో కొన్నాం. ఎంత పంట పడినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత పంటే అంత కొన్నది. మరి ఇప్పుడు ఎందుకో కొత్తగా ఈ రూల్ తెచ్చిండ్రు, దీన్ని సవరించాలని గౌరవ మంత్రి గారి దృష్టికి నేను తీసుకురావడం జరుగుతా ఉంది. ఇది లాస్ట్ ఒకటే రిక్వెస్ట్, వీలైతే ఒక డిఆర్సీ మీటింగ్ పెట్టండి మంత్రి గారు. మళ్ళీ మూడు నెలలు అయిపోయింది. పోయిన డిఆర్సీ మీటింగ్ లో కొన్ని విషయాలు మీ దృష్టికి తెచ్చాను. మా సిద్దిపేటలో వెయ్యి పడకల ఆసుపత్రి అట్లే ఆగిపోయింది, ఒక్క అడుగు కూడా ముందుకు పట్టలేదు. మా నర్సింగ్ కాలేజ్ పని అట్లే ఆగిపోయింది. మా వెటర్నరీ కాలేజ్ పని అట్లే ఆగిపోయింది. మంత్రి గారు దయచేసి మీరు మా ఇన్ఛార్జ్ మంత్రిగా మా పనులన్నీ కూడా కొనసాగే విధంగా మీరు చొరవ చూపాలి. పోయినసారి మీ దృష్టికి తెచ్చారు, మళ్ళీ కూడా నేను ఒకసారి మీకు గుర్తు చేయడం జరుగుతా ఉంది. అట్లే ఇవాళ ఒక హెడ్ మాస్టర్ రిటైర్మెంట్ ఫంక్షన్ పోయింది మంత్రి గారు. పోతే అక్కడ ఏమంటున్నారంటే, ఈ స్కూళ్లలో సాఫ్ సాఫ్ సఫాయి చేసిన వాళ్ళకు పోయిన విద్యా సంవత్సరం ఈ నాలుగు నెలల పైసలు, ఈ విద్యా సంవత్సరం ఐదు నెలల నుంచి జీతాలు వస్తలేవు అన్నారు. దయచేసి అది కూడా కొద్దిగా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. మా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా సిద్దిపేటలో అవుట్ సోర్సింగ్ సిబ్బందికి సార్ దాదాపు ఆరు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అది నేను కలెక్టర్ గారి దృష్టికి, దామోదర రాజనరసింహ గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. దయచేసి మీరు కూడా వాళ్ళ జీతాలు ఇప్పించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ ఎక్కువ విషయాలు ఎక్కువ. ముఖ్యంగా మా మహిళలు ఏమంటామమ్మా, మహాలక్ష్మి మహాలక్ష్మి ఆమె సార్ చెప్తాడు, ఇస్తాడు.
రెండు వందల యూనిట్లు రాలేదు, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు లేవని మళ్ళీ అప్లై చేసుకోండి. ఆ సైట్ ఇప్పుడు ఓపెన్ అయింది. ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్లు మా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫ్రీ ఇస్తుందో జీరో బిల్ మీ అందరికీ కూడా లభిస్తుంది. వచ్చే వాళ్ళకు ఇంతకుముందు చెప్పినట్టు మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇంకా మనకు డిసెంబర్లో వస్తాయి. అవి కూడా మనం సరిగా కట్టుకోవాలి. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వాలని పన్నెండు వేల కోట్ల ఖర్చుతోని రాష్ట్ర ప్రభుత్వము మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ఇలాంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు రాజీవ్ గాంధీ యువ రాజీవ్ గాంధీ ఆరోగ్య స్కీమ్ కింద నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత ఒక సుమారు వెయ్యి అప్లికేషన్ సైన్ చేసి ఎల్లో లెటర్ ఆఫ్ క్రెడిట్ కోసము, ఎల్ఓసి కోసము, ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. అంటే రాష్ట్ర ప్రభుత్వము మీకు వైద్యం గురించి ఎక్కువ భారం పడొద్దని చెప్పి ఇవన్నీ కార్యాచరణ తీసుకుంటున్నారు. తర్వాత విద్యారంగంలో కూడా విద్యారంగంలో కూడా మనకి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టించి స్కూళ్ళ కోసము నిధులు ఉన్నాయి కలెక్టర్ గారి దగ్గర. ఆ నిధులు కూడా విద్యలో కూడా మీ మీద భారం పడొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము మొన్న యాభై వేల టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. అంటే అన్ని రంగాలలో బీద ప్రజలకు వారికి మేలు కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ తీసుకుంటుంది. సో ఇంత మంచి కార్యక్రమానికి మీరందరూ వచ్చి ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకుంటున్నారు. తర్వాత వేరే కార్యక్రమాలు గ్యారంటీ స్కీమ్ కింద కూడా వారికి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ అధికారులు అందరూ కూడా నన్ను చొరవ తీసుకొని వారికి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మీ అందరితో కోరుతూ ముగిస్తున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.